పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ని దెబ్బతీస్తామంటూ లండన్లో సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు మంట పుట్టిస్తున్నాయి. ఈ వ్యాఖ్యలకి గులాబీ పార్టీ నుంచి ఫస్ట్ కౌంటర్ వచ్చింది. రేవంత్ రెడ్డి వ్యాఖ్యల్ని ఖండించారు దానం నాగేందర్. అధికారం ఎవరికీ శాశ్వతం కాదు అంటున్నారు ఆయన. అధికారం ఉన్నా లేకపోయినా తాము ఒకేలా ఉన్నామని చెప్పారు దానం. తెలంగాణ కోసం పెట్టుబడులు ఆకర్షించాలే కానీ రాష్ట్ర పరువును బజారు కీడిస్తే ఎలా అంటూ ప్రశ్నించారు ఆయన. అధికారం ఉంది కదా అని అలా మాట్లాడుతున్నారన్నారు దానం. పార్లమెంట్ సీట్లు ఎవరెన్ని గెలుస్తారో చూసుకుందామంటూ దానం నాగేందర్ ఛాలెంజ్ చేశారు.
ఇప్పుడు ఎవరే కానీ ఏ పొలిటికల్ పార్టీ అయినా ఇప్పుడు వాళ్ళ ఎజెండా వాళ్ళకు ఉంటుంది, మా ఎజెండా మాకుంటుంది. మేము కూడా అదే అనుకుంటున్నాం. రాబోయే రోజుల్లో మేము కూడా అన్ని వచ్చేటువంటి జరిగేటువంటి అన్ని పార్లమెంట్ సీట్లు మేమే గెలుస్తామని మేము అనుకుంటున్నాం. తప్పకుండా వస్తాయని ఆశిస్తున్నాం. ఇప్పుడు చూడండి, అహంకారం అనేది ఎవరి మీద అహంకారము? అధికారం ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
కొన్నిసార్లు కొన్ని పొరపాట్లు జరిగి ఉంటాయి. కానీ దాని అహంకారం అని మీరు భావించుకుంటే అది తప్పు అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు మాట్లాడే మాటలు కూడా దానికి ఇంటర్ప్రిటేషన్ అలాగే వస్తుంది. కాబట్టి ఎవరే కానీ రాజకీయంగా అధికారం అనేది వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. అధికారం ఉన్నప్పుడు ఒక తీరు, లేనప్పుడు ఒక తీరు ఉండకూడదు. అధికారం ఉన్నా లేకపోయినా ఒకే తీరు ఉన్నప్పుడే రాబోయే రోజుల్లో ప్రజల్లో ఇంకా మంచి పేరు తెచ్చుకున్నటువంటి అవకాశం.
అసలు రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ ని ఉద్దేశించి లండన్లో చేసిన వ్యాఖ్యలేంటో ఒకసారి చూద్దాం.
పార్లమెంట్ ఎన్నికల్లో మీ నిశాన్ లేకుండా 100 మీటర్ల గోతి తీసి పాతి పెడతా అని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు చెప్పదలుచు. పులంట ఇంట్లో పండుకున్నదంట, లేచి వస్తుందంట. మేము కూడా దానికోసమే చూస్తున్నాం బిడ్డ. మా దగ్గర బోనుంది, మా దగ్గర వల ఉంది, రమ్మను పులిని చెట్టు కేలాడగట్టే బాధ్యత మా కార్యకర్తలు తీసుకుంటారు, మా అభిమానులు తీసుకుంటారు. ఒక్క ఏటికే బొక్కబర్ల పడ్డోళ్ళు అందరూ వచ్చి ఇవాళ మన గురించి మాట్లాడుతున్నారు. కార్యకర్తల శక్తి ఇప్పటికైనా మీకు అర్థం కావాలి. ఆ అహంకారం ఏంది, ఆ బలుపేంది, ఆ మాటలేంది, ఇంకా కూడా దిగినట్టు లేదు. అధికార అహంకారం నుంచి బలుపు తగ్గినట్టు లేదు. బిడ్డారే పార్లమెంట్ ఎన్నికలలో ఆ బలుపును కూడా దించే పని మా కార్యకర్తలు తీసుకుంటారు.